जाते न हाते माले न चालो सेवालाल तू सारी मालक सेवा जाळो आवजू गोरे जीवणे माझ बानवे गो बापू तू साथी भवानी रो लाडे रो बेटा।
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న మా గిరిజన బిడ్డలకు రాష్ట్రంలో అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. దాదాపుగా రెండు వందల ఎనభై ఆరు సంవత్సరాల కిందట పుట్టిన మహానుభావుడు సమాజానికి అందించిన సేవలు, సమాజంలో మార్పు తీసుకొచ్చే ప్రయత్నం ఏదైతే చేశాడో ఇప్పటికీ కూడా సేవాలాల్ మహారాజును గుర్తు చేసుకుంటూ వారి ఆశయాలను సాధించే దిశగా వాళ్ళని వాళ్ళు బోధించిన బోధించిన సూత్రాలు కూడా ముందుకు తీసుకుపోయే విధంగా గిరిజన బిడ్డలందరూ పనిచేస్తున్న సందర్భంలో వారికి మనస్ఫూర్తి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.
అందరూ కూడా.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత సేవాలాల్ మహారాజ్ జయంతి అధికారికంగా చేయాలని కేసీఆర్ గారు మొదటగా ముఖ్యమంత్రిగా వారి నిర్ణయం తీసుకొని మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా అధికారికంగా సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్పాలి. ఎందుకంటే ప్రతి గల్లీలో, ప్రతి మారుమూలలో, ప్రతి తాండాలో, ప్రతి దగ్గర కూడా గిరిజన సోదరులందరూ ఒకతాటి మీదకి వచ్చి ఈ సేవాలాల్ మహారాజు జయంతి జరుపుకుంటున్న జరుపుకోవడానికి కేసీఆర్ గారు మొదలు పెట్టినారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇదే కాకుండా గిరిజన బిడ్డల హక్కులను కాపాడాలనే ఉద్దేశంతో, గిరిజనులను పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో కేసీఆర్ గారు గ్రామ పంచాయతీలని, తాండాలని గ్రామ పంచాయతీలు చేసి వాళ్ళ గ్రామాలలో, వాళ్ళ తాండాలలో వాళ్ళ పాలన చేసుకునే విధంగా దాదాపు మూడు వేల పై చిలుకు తాండాల్ని గ్రామ పంచాయతీలు చేశారు. అదే కాకుండా పది శాతం రిజర్వేషన్ ఎస్టీలకు ఇచ్చి దాన్ని ఉద్యోగాలలో అన్నిట్లో కూడా అమలయ్యేటట్టు చేసిన ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారికి దక్కుతుంది. అదే కాకుండా బంజారా హిల్స్ లాంటి ప్రాంతంలో బంజారా బిడ్డలకు ఒక భవనం ఉండాలని ఈరోజు అక్కడ ఒక మంచి భవనం ఏర్పాటు చేసి అక్కడ చాలా కార్యక్రమాలు చేసుకునే విధంగా బంజారాలు ఎవరు వచ్చినా, గిరిజన బిడ్డలు ఎవరు వచ్చినా హైదరాబాద్కి మా భవనం అక్కడ ఉంది, మా పెద్దలు అక్కడ ఉంటారనే విధంగా భరోసా కల్పించే విధంగా ఒక పెద్ద భవనం కూడా నిర్మించిన ఘనత ఖచ్చితంగా కేసీఆర్ గారికి దక్కుతుంది. కాబట్టి ఈరోజు చేసుకుంటున్న వీళ్ళందరికీ కూడా ఎప్పుడు చేసుకున్న ఈ కార్యక్రమాలు ఖచ్చితంగా వాళ్ళ చరిత్రలో, గిరిజనులకు సంబంధించిన చరిత్రలో ఒక పేజ్ ఖచ్చితంగా కేసీఆర్ గారికి ఉంటుంది. కేసీఆర్ గారికి ధన్యవాదాలు. ఖచ్చితంగా ఈ వర్గాన్ని ఎంకరేజ్ చేయాలన్న ఆలోచన అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం చేస్తున్నారు. అదే సేవాలాల్ మహారాజు ఉద్దేశం కాబట్టి వారి ఆశయాలను సాధించే దిశగా ప్రయత్నం చేస్తారు.